Doctor Ushma skin and hair క్లినిక్లో మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం.
అందరికీ నమస్తే అండి. తిరుమల కోట్లాది మంది భక్తులకు ఒక సెంటిమెంట్, ఒక పూర్తిగా ఒక ఆధ్యాత్మిక భావంతో కూడిన ఒక ప్రాంతం. సో అక్కడ ఏదైనా తప్పు జరిగింది, లేదా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, లేదా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయి అనేవి అనేవి తెలిస్తే తిరుమలలో ఉన్న వాళ్ళే కాదు, ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళే కాదు, ఆ భక్తులు ఎవరు కూడా సహించలేరు, దాన్ని జీర్ణించుకోలేరు, దాన్ని తట్టుకోలేరు. బహుశా వైసీపీకి పదకొండు సీట్లు రావడం వెనక గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల విషయంలో చేసిన పాపాలు కూడా వెంటాడి ఉండొచ్చు కాక. సరే, అది పక్కన పెడితే ఈరోజు నిన్న నిన్న ఈవినింగ్ అనుకుంటా వైసీపీకి రిలేటెడ్ కొన్ని పేజెస్లో ఒక వీడియో బాగా వైరల్ అయింది. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది పంపించారు, వైసీపీ మిత్రులు కూడా చాలామంది నాకు పంపించారు, అన్న ఇది చూడండి ఎంత దారుణంగా చేస్తున్నారు అని. ఆ వీడియో ఏంటంటే సారాంశం, మంత్రి గారు మంత్రి సంధ్యారాణి గారి తాలూకా వాళ్ళ అనుచరులను ఇంకొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఒక పార్టీ చేసుకుంటున్నారు. దానిలో ఆ డ్యాన్స్ చేస్తున్నట్టు, ఒక పార్టీ చేసుకుంటున్నట్టు ఆ కల్చర్ అంతా కూడా ఒక వీడియో ఉంది. సో ఆ వీడియో తిరుమలలోని గెస్ట్ హౌస్లో జరుగుద్ది. ఇది తిరుమలలో గెస్ట్ హౌస్లో ఈ పార్టీ చేసుకుంటున్నారు, ప్రైవేట్ పార్టీ చేసుకుంటున్నారు, చిందులో వేస్తున్నారు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో పెట్టి దాన్ని బాగా వైరల్ చేశారు. విపరీతంగా వైరల్ అయింది ఆ వీడియో. నిన్న మొత్తం సోషల్ మీడియాని చుట్టేసింది. దాంతో చూసిన వాళ్ళకి చాలామంది కోపం వచ్చింది. ఇదేంటే ఎంత మంత్రి గారు అయితే మాత్రం తిరుమల కొండ మీద అలా అపవిత్రం చేస్తారా, తిరుమల కొండ గెస్ట్ హౌస్లో అలా ప్రైవేట్గా పార్టీ చేసుకుంటారా, తప్పు కదా అని చెప్పి చాలామంది చాలా ఆగ్రహావేశాలు వచ్చాయి. ఈవెన్ నేను కూడా చూసిన వెంటనే నిజం అనుకున్నా. కానీ ఆ తర్వాత ఎందుకైనా మంచిది, వైసీపీ వాళ్ళ గ్రూపులో వచ్చిందంటే ఖచ్చితంగా మనం క్రాస్ చెక్ చేస్తే మంచిది అని చెప్పి నేను మనకు తెలిసిన మిత్రుడికి పంపించి, దీనిలో అంటే అతను ఏంటంటే ఏ వీడియోలు కానీ ఫోటోలు కానీ అందులో వాస్తవం ఏంటి, దాని ఒరిజినల్ సోర్స్ ఏంటి అనేది పెట్టగలరు. అది గూగుల్లో ఒకటి ఉందన్నమాట. సో అది మన వాళ్ళకి పంపించి చేసేసరికి దాన్ని వడపోశారు, అసలు ఈ వీడియో ఎక్కడిదని వడపోశారు. ఈలోగా మంత్రి సంధ్యారాణి గారే స్పందించారు. ఆ వీడియో విజయవాడలోది, తిరుమల గెస్ట్ హౌస్లోది కాదు, తిరుమల కొండపైన గెస్ట్ హౌస్లోది కాదు ఆ వీడియో, విజయవాడలో ఆ మంత్రి గారి నివాసానికి సంబంధించిన వీడియో అది. అక్కడ వాళ్ళ ఇంట్లో వ్యక్తి పుట్టినరోజు జరిగితే ఆ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు పార్టీ చేసుకున్న వీడియో అది. దాన్ని వీళ్ళు తిరుమలలో జరిగినట్టుగా క్రియేట్ చేశారు.
అసలు ఎంత దారుణం చూసారా? అసలు ఏమైనా ఉందా అంటే అంత ఫేక్ చేయాల్సిన అవసరం ఏముంది? ఊహాతీతం. అంటే ఈ వీడియోను కూడా ఫేక్ చేస్తారని ఎవరు ఊహించి ఉండరు. ఇప్పుడు సాధారణంగా ఎటువంటి ఫేక్స్ చేస్తారంటే, సాధారణంగా ఇప్పుడు మంత్రి అంటే వైసీపీలో కానీ రాజకీయాల్లో వచ్చే సాధారణమైన ఫేక్స్ ఏంటంటే, నిన్న మంత్రి నారాయణ గారు ఒక మాట మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, వైసీపీ వాళ్ళు గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇక్కడ నీళ్ళు వచ్చేస్తాయి, వరద వచ్చేస్తుంది, ఇది రాజధానిగా పనికిరాదు అని చెప్పి కేంద్రానికి ఫిర్యాదు చేశారు అని చెప్పి ఒక మాట మాట్లాడితే, ఆ తర్వాత ఇంకో సందర్భంలో ప్రపంచ బ్యాంక్ వాళ్ళు ఈ రిపోర్ట్ ఇచ్చారు, ఆ రిపోర్ట్ ఇచ్చారని వేరే సందర్భంలో మాట్లాడితే, వీళ్ళు ఏం చేశారు, ఆ రెండు సందర్భాలను కలిపి ఎడిట్ చేశారు. ఎడిట్ చేసి వైసీపీ వాళ్ళు ఇది రాజధానిగా పనికిరాదు, నీళ్ళు వచ్చేస్తాయి, వరద వచ్చేస్తాయి అనే దానిలో వైసీపీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిదికి ముందు అనే మాట తీసేశారు. తీసేసి ఇందులో నీళ్ళు వచ్చేస్తాయి, వరద వచ్చేస్తాయి, వరదలు వచ్చేస్తాయి, రాజధానిగా పనికిరాదు అనే మాట ఉంచి ఇంకో సందర్భంలో ఆయన మాట్లాడిన ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది అనేదాన్ని కలిపారు. కలిపి వీడియో ఎడిట్ చేశారు. సాధారణంగా రాజకీయాల్లో అటువంటి ఎడిట్స్ సహజం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అటువంటి ఎడిటింగ్స్ చేయడంలో దిట్ట. ఓకే, అది చేయడంలో చల్తా హై, కానీ తిరుమల విషయంలో చేయడమే అక్కడ ఆశ్చర్యకరం. తిరుమల విషయంలో అంత దారుణమైన ఫేక్ చేయడము, ఫేక్ ప్రచారం చేయడమే ఆందోళనకరమైన విషయం అనమాట. సో ఎందుకంటే సెంటిమెంట్స్, భక్తుల సెంటిమెంట్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో మంత్రి నారాయణ గారితో ఒకసారి వినిపిస్తా చూడండి, నవ్వు వస్తుంది. ఇటువంటివి చేసుకొనియండి, ఇటువంటి ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఎవరైనా చేసుకొని ఎలాగోలా తగలడండి. ఆ రాజకీయ నాయకులు వాళ్ళు, ఆ అధికార పార్టీ వాళ్ళు, ఆ మంత్రి గారు కోపం వస్తే కేసు పెడతాడు, లేదంటే సైలెంట్గా ఉంటారు, మనకెందుకు. కానీ తిరుమల విషయంలో మాత్రం తప్పుడు ప్రచారం చేయకూడదు, అది నేను చెప్పేది. అంత దిగజారకూడదు. చూడండి మంత్రి నారాయణ గారిది మీకు వినిపిస్తా.
ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధాని ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని. పక్కన
అది వైసీపీ సోషల్ మీడియాలో వస్తున్న వీడియో యొక్క వీడియో ఇప్పుడు వరకు మీరు విన్నది, మళ్ళీ వినిపిస్తా చూడండి.
ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని. పక్కన ఇక్కడ రాజధాని
సో సో చూశారు కదా, అది వాళ్ళు చేసిందనమాట, వైసీపీ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం. ఇప్పుడు ఇప్పుడు ఒరిజినల్ వీడియో వినిపిస్తా చూడండి.
పక్కన కొన్ని విలేజెస్ యాక్చువల్గా నీటిలో మెర్జ్ కావటం, ఎంతోమంది ప్రజలు సఫర్ అయ్యారు. అయినప్పటికీ అమరావతి క్యాపిటల్ సిటీ రెండు వేల పదిహేడు చదరపు కిలోమీటర్లు ఎటువంటి ఇబ్బంది రాలా.
అయితే గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని ప్రచారం చేశారు.
అదిగోండి, గతంలో వైసీపీ వాళ్ళు ఈ ప్రచారం చేశారు అనే మాటలో గతంలో అనేది తీసేసి మునిగిపోతుంది పనికిరాదని వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది అన్నట్టు క్రియేట్ చేశారు. అంటే ఇది ఆ పార్టీ ఆఫీసులో ఉండే వీడియో ఎడిటర్స్ వాళ్ళు వీళ్ళు చేస్తుంటారు. అది పార్టీ ఆఫీసులో సర్వసాధారణం. పార్టీ పార్టీలు చేసే ఫేక్ ప్రచారాలు అది సర్వసాధారణం. కాకపోతే ఇక్కడ తిరుమల గెస్ట్ హౌస్ని ఎలా వాడుకున్నారు అనడమే అత్యంత దారుణం. సో అటువంటి ప్రచారాలు చేయొద్దు. ఫేక్ ప్రచారాలు ఎలాగా మానరు. ఫేక్లోనే పుట్టింది, ఫేక్ ప్రచారాలని నమ్ముకున్న పార్టీ అది, అందుకే ఇలా వచ్చాయి. వీళ్ళు ఇంకా ఇలా ఇలాగే కొనసాగితే ఎన్ని సీట్లు వస్తాయో వాళ్ళకే తెలియాలి, వదిలేద్దాం, అది నాకు సంబంధం లేదు, వాళ్ళు టీడీపీ వాళ్ళు పడతారు. కానీ ఇక్కడ తిరుమల విషయంలో ఫేక్ చేయడం తప్పు, అది మాత్రం మానుకుంటే బెటరు. లేదంటే ఎవరిష్టం వాళ్ళది. Thank you.